మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో ఈ సమాజంలో ఆడదానికి ఆడదే శత్రువు.
ఫస్ట్‌లీ విమెన్‌కి విమెన్స్ ఎడ్యుకేషన్, నాలెడ్జ్ లేనప్పుడు అది. ఇంకా సొసైటీలో ఎక్కడో ఒక దగ్గర మారుమూల గ్రామంలో ఈ రోజుకి
ఎంతో మంది మహిళలు వంటింట్లోనే ఉండిపోతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఫ్యామిలీ వదిలేసి, పిల్లల్ని వదిలేసి వచ్చి తన కోసం తను టైం ఇవ్వాలి అంటే సరిపోవట్లేదు.
జాబ్స్, జాబ్స్ అని పరిగెత్తి అసలు ఇంట్లో ఏం చేస్తున్నారు? ఏంటి అనేది పట్టించుకోలేని సిట్యుయేషన్స్ ఉన్నాయి ఇప్పుడు.
కల్చర్ ప్రొటెక్ట్ చేయాల్సిందే విమెన్. మన రైట్స్ అని ఫస్ట్ మీ రెస్పాన్సిబిలిటీ. మీ రెస్పాన్సిబిలిటీ, మీ రెస్పాన్సిబిలిటీ, మీ family responsibility, then come out and talk for other women's responsibility.
Business inspirational, motivational స్పీకర్‌గా ఉన్నారు. అంటే మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
అందరూ అన్నారు, "నీకేమైనా పిచ్చా ఏంటి? సిటీ వదిలేసి కరీంనగర్‌లో ఎళ్లి ఏం ఫ్యాషన్ డిజైనింగ్ పెడతావు?" అండ్ అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే అందరూ టైలరింగ్ అనుకునేవాళ్ళు. అందుకే నేను ఇంటర్మీడియేట్ స్ట్రాంగ్‌లీ నేను Sri Chaitanya, Narayana I will not support. నా పిల్లల్ని అయితే నేను ఖచ్చితంగా వేయను.
ప్రెజెంట్ అయితే సోషల్ మీడియా చాలా ఫాస్ట్‌గా వెళ్ళిపోతుంది.
Present youth are very smart. చాలా స్మార్ట్. వాళ్ళకి మల్టీ టాలెంట్స్ ఉన్నాయి. But they should become serious.
But mobile ఎక్కువ ఫోన్స్ మనం పిల్లలకి మనమే ఎంకరేజ్‌మెంట్ చేస్తున్నాం.
లేదా మదర్ హోల్ డే ఒక బేబీని దగ్గర పెట్టుకొని బేబీనే చూస్తూ ఉండే వరకు తను డిస్ట్రెస్ అవుతుంది. అంటే తనకొక హెల్పింగ్ హ్యాండ్ లేదు. The child will not come to me.
ఇండస్ట్రీలో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా కమిట్మెంట్.
ఫస్ట్ డెసిషన్ మేకర్ ఎవరు? ఇవాళ రేపు పాజిటివ్ కంటే ఎక్కువ నెగెటివ్ ట్రావెల్ అవుతుంది. ఎక్కడ ఫోర్స్ లేదు. మాట్లాడుతున్నప్పుడే కట్ చేసేయి. వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఉండాలి అనంటే you have to be a Nari Shakti.
yes. Yes.